ప్రభాస్ నటించిన కల్కి మూవీ జూన్ 27వ తేదీన రిలీజ్ కాబోతుంది కదండి. అసలు కల్కి అంటే ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం విష్ణుమూర్తి దశావతారాల్లో చివరి అవతారాన్ని కల్కి అవతారంగా పరిగణిస్తారు. కల్కి అవతారాన్ని పూజించడం వల్ల శత్రువుల నుండి విముక్తి లభిస్తుందని శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. కలియుగం ముగింపులో పాపం అనేది విపరీతంగా పెరిగిపోతుంది. పాపం విపరీతంగా పెరిగిపోతున్న సమయంలో కల్కి భగవానుడు అవతరిస్తాడు. పురాణాల ప్రకారం మన దేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మోర్దాబాద్ సమీపంలోని సంబాల్ గ్రామంలో కల్కి భగవానుడు జన్మించాడు. తన సోదరులందరూ దేవతల అవతారాలుగా ఉంటారు. వీరి ధర్మాన్ని పునఃస్థాపించడంలో తనకు సహాయం చేస్తారు. కల్కి తండ్రి కలియుగంలో విష్ణువు యొక్క గొప్ప భక్తుడు. తనకు వేదాలు, పురాణాల గురించి పూర్తి అవగాహన ఉంటుంది. కల్కి తండ్రి పేరు విష్ణుయాస్, తల్లి పేరు సుమతి. కల్కి దేవుడికి ఇద్దరు భార్యలు ఉంటారు. తొలి భార్య లక్ష్మీ రూపం పద్మ, రెండో భార్య వైష్ణవి శక్తి రూపం. వైష్ణవి అంటే తల్లి వైష్ణోదేవి రామావతార కాలం నుండి భగవంతుని వివాహం చేసుకోవాలని తపస్సు చేస్తుంది. కల్కి ఆమె తపస్సుకు సంతోషించి తనను వివాహం చేసుకుంటారు. లార్డ్ కల్కికి జై, విజయ్, మేఘ్వాల్ మరియు బలాహక్ అనే నలుగురు కుమారు ఉన్నట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. శ్రీ మహావిష్ణువు పదో అవతారమైన కల్కీదేవుని వాహనము తెల్లని గుర్రంగా పరిగణిస్తారు. ఈ గుర్రము దేవదూత అని పిలువబడుతుంది. కల్కి భగవంతుడి చేతిలో ఖడ్గంతో గుర్రపు స్వారీ చేస్తూ లోకంలోని పాపాత్ములను శిక్షించి ధర్మాన్ని పునఃస్థాపిస్తారని పురాణాల్లో పేర్కొనబడింది. కల్కి అంటే దోషాన్ని తొలగించేదని అర్థం. దోషాల నుంచి విముక్తిని కలిగించే అవతారం కాబట్టే తనకు కల్కి అని పేరు వచ్చిందని పురాణాల ద్వారా తెలుస్తుంది. శ్రీ భాగవత పురాణం మరియు కల్కి పురాణం ప్రకారం సత్యయుగంలోని సంధికాలంలో కల్కి భగవానుడు అవతరిస్తాడు. శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క ఈ అవతారం 64 కళలతో నిండి ఉంటుంది. దుష్టులను శిక్షించడానికి మరియు పాపం పరిమితులను అధిగమించి ధర్మాన్ని తిరిగి స్థాపించడానికే కల్కి భగవానుడు అవతరిస్తాడు. భాగవతంలోని 12వ స్కందంలోని 2వ అధ్యాయంలో కల్కి భగవానుడి అవతారం గురించి పూర్తి వివరాలు అందుబాటులో ఉన్నాయి. ఈ అవతారం నిష్కలంక దేవుని పేరిట ప్రపంచమంతటా ప్రసిద్ధి చెందుతుంది. భాగవతం, విష్ణు పురాణం, బ్రహ్మ వైవర్త పురాణాల ప్రకారం కలియుగం అంతమయ్యే సమయంలో కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. కలియుగంలో ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక రోగంతో బాధపడుతూ ఉంటాడు. నాణ్యమైన ఆహారం లభించదు. కల్తీ ఆహారమే ఎక్కువగా దొరుకుతుంది. తప్పులు చేసేవారిని కూడా క్షమిస్తారు. సత్యం, ధర్మం, నీతి, నిజాయితీ వంటి మాటలు వినిపించవు. చిన్నారులను, మహిళలను, గోమాతలను కఠినంగా హింసిస్తారు. కన్నవారిని రోడ్డుపాలు చేసి వారు కష్టపడుతున్నా ఏం పట్టనట్లు సంతోషంగా జీవిస్తారు. కుటుంబ వ్యవస్థ అంతా గందరగోళంగా మారుతుంది. కంటికి కనిపించిందే ప్రామాణికం అంటారు. కనిపించిన దేవుడి గురించి వితండవాదం చేస్తారు. సైన్స్ ఎన్ని కొత్త విషయాలు కనిపెట్టినా అది కేవలం ఒక భాగం మాత్రమే. మిగిలిన భాగం అంతా దేవుడే అని గుర్తించలేదు. పదవి కోసం, డబ్బు కోసం మూర్ఖులను నమ్మి ప్రజలు అధికారం ఇస్తారు. దీంతో దొంగలే పాలకులుగా మారుతారు. అనవసర పన్నులు విధించి ప్రజల్ని ఇబ్బందులు పెడతారు. విద్యార్థులు గురువులను గౌరవించరు.
గురువులు భయపడే పరిస్థితులు ఎదురవుతాయి. చెట్లు బలహీనపడి డ్యాంలో నీరనేదే కనిపించకుండా పోతుంది. సన్యాసులకు మహిళలపై వ్యామోహం పెరుగుతుంది. వితంతువులతో కలిసి సంతానం పొందుతారు. గంగమ్మను పట్టించుకోకపోవడం, తులసిని అగౌరవపరచడం కారణంగా ఆకలి కేకలు పెరుగుతాయి. బ్రాహ్మణులు దైవారాధనను వదిలేస్తారు. మద్యం, మాంసం తీసుకోవడం మొదలు పెడతారు. ప్రతి మనిషిలోనూ గుణాలు రాక్షస రూపంలో మారుతాయి. ఈ లక్షణాలన్నీ కలియుగంలో కనిపించి నాలుగో పాదంలో మనుషులు బతకలేని పరిస్థితికి చేరుకున్నప్పుడు కల్కి వస్తాడు. అప్పటి నుంచి మళ్ళీ సత్యయుగం ప్రారంభమై శ్రీ మహావిష్ణువే లోకాన్ని పాలిస్తాడు.